Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే కరాచీ హల్వా అది కూడా పర్ఫెక్ట్గా నేర్చుకొని అయితే మీ ముందుకు వచ్చేసాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, డెఫినెట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. మరి చూడ్డానికైతే మీకు బాగా నచ్చింది కదా, అలాగే చేసి తింటే కూడా చాలా బాగా నచ్చుతుంది. దీనికోసం అయితే పెద్ద ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. మనకు cornflour, ఇంకా కొంచెం నెయ్యి, ఇంకా షుగర్ ఉంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పు cornflour తీసుకొని రెండు కప్పుల వాటర్ అయితే పోసేసుకొని మంచిగా అయితే ఆ లంప్స్ అనేవి లేకుండా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి, గడ్డలు గడ్డలు అనేది లేకుండా. ఇక తర్వాత మళ్ళీ షుగర్ సిరప్ కోసం అయితే నేను ఇక్కడ one and half cup sugar పోసేసుకున్నాను. దాంట్లో హాఫ్ కప్పు వాటర్ పోసేసి మంచిగా షుగర్ మొత్తం కరిగేలాగా అయితే అనుకోవాలి. మళ్ళీ తర్వాత నేను ఇక్కడ ఇలాయచి వేస్తున్నాను, రెండు ఇలాయచీలు కొట్టి పోసి. ఇక ఇక్కడ షుగర్ తొందరగా కరగాలని అయితే నేనైతే చెంచాతోటి అయితే తిప్పేస్తున్నాను తెగ ఇలా. ఇక మనకు మ్యాక్సిమం షుగర్ అయితే కరిగిపోయింది. తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో cornflour సిరప్ను కలిపేసుకొని మనము షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. ఇక యాడ్ చేసుకున్న తర్వాత చెంచాతో కానీ ఇలా ఆ స్టిక్ది ఉంటుంది కదా కట్టెది, దాంతో కానీ మనము ఇలా తిప్పేసుకుంటూ ఉండాలి, కలిపేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కింద అనేది అడుగంటకూడదు. ఇక ఇక ఇలా అనుకుంటూనే ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా. ఊరికే మాటి మాటికి తిప్పుతూనే ఉండాలి అన్నమాట చెంచాను. మరీ అంత లేట్గా కూడా అవ్వదు, తొందరగానే అయిపోతుంది, మనకి అర్థమవుతుంది. తర్వాత నేను ఇక్కడ హాఫ్ హాఫ్ నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని అయితే పిండేసుకున్నాను. ఇక్కడ మనకి cornflour అనేది గట్టిగా తిక్కుగా అయిపోయింది కదా, ఇప్పుడు మనము గీ అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. గీ కానీ నూనె కానీ, నేనైతే నాకైతే గీ ఉంది కదా అనేసి ఇక గీ అయితే యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. మనము గీ యాడ్ చేస్తున్న కొద్దీ cornflour అనేది మంచిగా మనకు ట్రాన్స్పరెంట్ లాగా కనిపిస్తుంది. మనకి కరాచీ హల్వా అనేది బెస్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మనము ఒక్కో స్పూను ఒక్కో స్పూన్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ పోవాలి. దీన్ని లో మీడియంలోనే పెట్టుకొని చేసుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. ఇక కలర్ కోసం అయితే నేను రెడ్ కలర్ దానికి కావాల్సిన పర్ఫెక్ట్ కలర్ అయితే తీసుకొచ్చాను. ఇంతకుముందు వేరే వేరే కలర్స్తో అయితే చేశాను. మనకి ఫస్ట్ టైం రాకపోయినా, సెకండ్ టైం రాకపోయినా, థర్డ్ టైం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అన్ని ఫే టూ టైమ్స్ ఫెయిల్ అయ్యాం కదా, థర్డ్ టైం కూడా రాకపోతే ఇక అంతే. నాకైతే ఇక్కడ అయితే బాగా వచ్చింది అనిపించింది. చూడండి, మీకే కనిపిస్తుంది ఎంత బాగా వచ్చిందో. హల్వా రెడీ అయిపోయిందని మనకి ఎలా తెలుస్తుందంటే, ఇలా ఆయిల్ చూడండి పై పైకి వస్తుంది. అప్పుడు మనకి ఈ హల్వా తయారైపోయిందని అర్థం చేసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ తిప్పేసుకుందాము చెంచాతోటి. మనకి హల్వా కంప్లీట్గా అంటే కంప్లీట్గా రెడీ అయిపోయింది. దీన్ని మనము గ్యాస్ బంద్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత అప్పుడు ఒక బాక్స్లో కానీ దేంట్లో కానీ వేసుకొని మనము కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం షేప్లుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నేను ఇక్కడ చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో అయితే వేసాను.
ఇక దీన్ని.
మంచిగా గడ్డగట్టిన తర్వాత అంటే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత అయితే నేను కట్ చేద్దామని అయితే క్యాప్ పెట్టేసి ఇక పక్కన పెట్టాను. ఇప్పుడు దాన్ని అంతా సెట్ చేస్తున్నాను. సెట్ చేసి ఒక టూ త్రీ అవర్స్ అలా పక్కన పెడదాము. పక్కన పెట్టిన తర్వాత అప్పుడు కట్ చేద్దాము. చూడండి, ఇప్పుడు నేను టూ త్రీ అవర్స్ తర్వాత కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ కట్ చేస్తున్న లోపే అఫ్షా వచ్చేసింది నాకు కావాలని. అయితే తనకి ఒక పీస్ అయితే కట్ చేసి ఇచ్చాను. కట్ చేసిన తర్వాత నేను దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పర్ఫెక్ట్గా కట్ చేద్దామని అయితే ప్లేట్లోకి వేసాను. వేసి ఇలా చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేశాను. మా అఫ్షాకి ఈ హల్వా అంటే చాలా ఇష్టము. ప్రతి ఒక్క పిల్ల పిల్లలైతే ఇష్టపడతారు. ఇది పిల్లలకి చాలా బాగా నచ్చే స్వీట్ అంటే ఈ హల్వా అని చెప్పుకోవచ్చు. అఫ్షాకే కాదు, నాకు కూడా చాలా ఇష్టము. చాలా బాగుంటుంది కూడా. చూడండి ఎలా ఉందో, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని అయితే నేను నమ్ముతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా చేసుకోవచ్చు.